అందరికీ నమస్కారం. గత దశాబ్ద కాలంగా పవిత్ర అయ్యప్ప మాల ధారణ చేసినటువంటి అయ్యప్ప స్వామి భక్తులకు మత సామరస్యంతో, సోదర భావంతో మన హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి భక్తులకు అన్నదాన వితరణ కార్యక్రమం భిక్ష నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా అయ్యప్ప స్వామి భక్తులకు అన్నదాన వితరణ కార్యక్రమం నిర్వహించాలని చెప్పి హెల్పింగ్ మైండ్స్ నిర్ణయం తీసుకొని నవంబర్ 9, 2025 మధ్యాహ్నం 12:30కి మదనపల్లి జ్ఞానోదయ హై స్కూల్ నందు అయ్యప్ప స్వాములకి భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మదనపల్లిలో చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి తోటి అయ్యప్ప స్వామి భక్తులు అందరికీ హెల్పింగ్ మైండ్స్ నుండి ఆత్మీయ ఆహ్వానం అందిస్తూ ప్రతి ఒక్కరూ మా ఆహ్వానాన్ని మన్నించి రావాలని, మా ఈ అన్నదాన వితరణ, అన్నదాన ప్రసాదాన్ని స్వీకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన హెల్పింగ్ మైండ్స్ నుంచి చూసుకుంటే ఒకవైపు సేవా కార్యక్రమాలు, రెండో వైపు ఆధ్యాత్మికతను, సోదర భావాన్ని, మత సామరస్యాన్ని పెంపొందిస్తూ అడుగులు వేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. సో ఈ అయ్యప్ప స్వామి భక్తుల అన్నదాన వితరణ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు విచ్చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. జై భారత్.